Guys, welcome to our channel friends. మేమైతే ఇగో ఎండలో చెట్టు కింద కూర్చున్నాము చూడండి. హాయ్ చెప్పండి అక్క ఒకసారి, హాయ్ చెప్పండి.
హాయ్ హాయ్ హాయ్.
ఏం చేస్తున్నారు మీరు?
ఇట్లా తీస్తాను.
అవునా, ఎందుకు కూర్చున్నారు ఇక్కడ?
చేపలు ఫ్రై.
ఇగో మా తాత చూడండి, ఏం తీసుకొస్తున్నావు? ఇగో మా అమ్మమ్మ చూడండి ఎలా కూర్చుందో. ఇగో వీళ్ళిద్దరు కొట్టుకుంటారు చూడండి.
ఎండలు అయితే ఎలా కొడుతుంది ఫ్రెండ్స్, బాగా కొడుతుంది కదా. ఈ ఎండకు బయటికి వెళ్ళాలంటే చాలు బాగా భయం వేస్తుంది. చెట్టు కింద కూర్చొని ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటారు మంచిగా. చూడండి ఇగో చింత గింజలు తీసుకుంటా చింత గింజలు తీసుకుంటా మాట్లాడుకుంటూ ఉంటా ఉన్నారు వీళ్ళు, కూర్చున్నారు ఆరామ్స్గా. వీళ్ళిద్దరు చూడండి ఎలా చేస్తున్నారు. ఇగో మా కన్నయ్యని ఎత్తుకున్నాడు. అబ్బబ్బబ్బబ్బా, వీళ్ళ అల్లరి అయితే భరించలేకపోతాం ఫ్రెండ్స్. ఇగో మా ఎండకి మా కన్నయ్య ఏడుస్తున్నాడని మా కన్నయ్య కోసం అని ఉయ్యాల కడితే ఆ ఉయ్యాలలో మా అక్క కొడుకు వాళ్ళు ఎక్కుతా ఉన్నారు, అస్సలు దిగుతలేరు. ఇగో మా అత్త వస్తా అంటే మా అత్తకు ఆగండి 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 ఒకసారి హాయ్ చెప్పండి మా ఫ్రెండ్స్ కానీ హాయ్ చెప్తున్నారు వాళ్ళు. అయితే మా కన్నయ్య హాయ్ చెప్తాడంట. హాయ్ చెప్పు కన్నయ్య ఒకసారి. పాప మా కన్నయ్యకు బాగా ఫీవర్.